హాయ్ ఫ్రెండ్స్, చూడండి పొద్దున్నే పొద్దున్నే గులాబీ పువ్వు అయితే కోసాను. జడలో పెట్టుకోవాలని మర్చిపోయాను. మా అబ్బాయి అయితే కాడ దించేశాడు దీనికి. పువ్వు అయితే పాపం ఎండబెట్టిన బాగుంది, లేకోకుంటే వాడగాలిపోయింది. చూడండి మా పళ్ళ చెట్లు, పూల చెట్లు. పూలన్నీ అస్సలు కోయడం లేదు ఫ్రెండ్స్. పని ఎక్కువగా ఉండడం వల్ల పూలు కోయడానికి కూడా నాకు అవ్వట్లేదు, కొయ్యలేదు. అందుకే చుక్కుమల్లెలన్నీ దండిగా రాలాయి. ఇవి వచ్చేసి చూడండి తమ్మకాయలు. ఇది తమ్మకాయల చెట్టు చూడు, ఎంత పెద్ద పెద్ద తమ్మకాయలు కాసాయో చూడండి. ఇది వచ్చేసి కోడిపెంట. నేను కోడిపెంట ఎక్కువగా వాడతాను చెట్లకు. చూడండి ఇది మొత్తం కోడిపెంట మా కోళ్ళది. ఇట్లా చెట్లకు మొదళ్ళ కాడ చల్లుతాను చూడండి. ఈ మొత్తం చల్లేసాను. ఈరోజు ఇంటి దగ్గర ఉండి ఏమేం పనులు చేశానంటే మొత్తం ఇవే చేశాను. చూడండి బెండకాయలు. బెండకాయలు అయితే పర్లేదు, వాన పడిందని వెళ్ళినాయి. చెట్లు అయితే ఆల్రెడీ అంతా అయిపోయింది, కాపు ఏం లేవు పాపం, లాస్ట్లో ఉన్నాయి. ఈ వర్షం పడినందువలన ఈ బెండకాయలైనా కాసాయి, లేకుంటే ఇవి కూడా కాయవు. చూడండి పుట్టి పుట్టి బెండకాయలు. ఇవి లాస్ట్ బెండకాయలైనా ఇట్లుంటాయి ఫ్రెండ్స్, లేకుంటే బాగా కాసిందో పెద్ద పెద్ద ఇవి బెండకాయలు అయితే. తమ్మకాయలు అయితే వర్షం పడినందువలన బాగా పెద్ద పెద్ద అయ్యాయి చూడండి, బాగా కాసాయి కదా చెట్టు. చూడ పెద్ద పెద్ద తమ్మకాయలు అయితే కాసాయి. ఇది వచ్చేసి తీగ తమ్మ, మామూలుగా చెట్టు తమ్మ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి తీగ తమ్మని.
ఆ బెండకాయలు, ఆ తమ్మకాయలు, చుక్కుమల్లెలు అయితే విరగబూసాయి చూడండి. మొత్తం మొగ్గలైతే ఉన్నాయి. సాయంకాలం ఉన్న పీకాలనో లేదో చూద్దాము. ముద్దు మందారం చూడండి, ముద్దు ముద్దుగా బుద్దు బుద్దుగా మొగ్గలేసింది చూడండి. ఇది వచ్చేసి చెట్లకు పొద్దున మిరప చెట్ల పొడి చల్లాను, గణేష్ పొడి అంటారు. ఇవైతే ఏదన్నా పేను బొంక అలా ఉన్నా నివారణ అవుతుంది. మా చెరుకుగడ చూడండి, చాలా హైట్ అయిందబ్బా. చెరుకు అయితే ఉంచేదానికి రెడీ అయిపోయింది చూడండి. చాలా సూపర్గా ఉన్నాయి అబ్బా చెరుకు గడలు అయితే. స్టార్టింగ్ మా పిల్లలు అయితే హాస్టల్ నుంచి వచ్చాని మా అమ్మాయిలకు రెడీగా ఉంటాయి చెరుకు గడలు, వాళ్ళకు బాగా ఇష్టము చెరుకులు అంటే. ఇదిగోండి పువ్వులు అయితే పూసాయి కానీ కో కోసేదానికి నాకు అబ్బట్లేదు చూడండి. సూపర్గానే ఉన్నాయి కదా పూలు. మా తమలపాకు చెట్టు పెద్ద పెద్దగా అయిపోయిందబ్బా. వచ్చేసి అనపకాయలు ఫ్రెండ్స్. అనపకాయలు అయితే దుమ్ము దుమ్ముగా కోసేటప్పుడు చూపిస్తాను, మస్తుగా ఉంటాయి మీకు. బొప్పాయిలు అయితే పొడవేసాయి, మాగడాన్ని ఆల్రెడీ కోసేసుకోవచ్చు మనం చూడండి. ఇప్పుడు కోస్తేనే టేస్ట్ బాగుంటుంది, అట్లా కరకరగా అట్లా మెత్తగా లేకుండా పండు సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి కలరు చూడండి ఫ్రెండ్స్, బొప్పాయిలు అయితే సూపర్గా ఉన్నాయి కదా. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం పువ్వులు అయితే సూపర్గా ఉన్నాయి అబ్బా. Please subscribe.